Hi hello నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం మార్కెట్ సెంటర్ లో ఉన్నామండి. అంటే పార్వతమ్మ ట్రంక్ రోడ్ లో ఉన్నటువంటి మార్కెట్ సెంటర్ లో అయితే ఈ రోజు మనం ఉన్నామండి. సో ముందుగా CMD NEWS ప్రేక్షకులకి, వీక్షకులకి, అలాగే ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు CMD NEWS బృందం నుంచి అయితే తెలియజేస్తూ ఉన్నాము. సో మనందరికీ కూడా ఎంతో హ్యాపీ కదండి, వినాయక చవితి వస్తుందంటేనే మన హడావిడి చేసేస్తూ ఉంటాం, వినాయక స్వామికి ఇష్టమైన పదార్థాలన్నీ కొనేస్తూ ఉంటాం, ఏ గొడుగు ఎక్కడ బాగుంటుందో చూస్తూ ఉంటాం. అదే విధంగా బట్టలు కొనుక్కోవాలనుకుంటూ కొంతమంది వస్తూ ఉంటారు. తర్వాత కూరగాయలు కొనడానికి, ఇంకా ఎన్నెన్నో సామాన్లు వాళ్ళ అవసరాలు ఏమైతే ఉన్నా వాళ్ళ అవసరాలన్నీ కూడా తీర్చుకోవడానికి బజార్కి వస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం పరిస్థితి కానీ చూసుకున్నట్లయితే రోడ్డు అన్ని కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయండి. అంటే అంటుంటారు కదా, ఇసుకేస్తే రాలరు అన్నట్టుగా కూడా ఈ రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయినాయి అనమాట. మనం నార్మల్ గా చూస్తూ ఉంటాం, ఏదన్నా తిరునాళ్ళ జరిగేటప్పుడు ఎక్కువ మంది ప్రజలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ కావలి ట్రంక్ రోడ్ ఈ రోజు కనుక మనం చూసుకున్నట్లయితే రేపు జరగబోయే వినాయక చవితి సందర్భంగా ఈ రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయి. అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీ బిజీగా అయితే ఉన్నారనమాట. సో మనం ఈ రోజు చూసుకున్నట్లయితే కొంతమందిని అడిగి తెలుసుకుందాం. సో ఈ సంవత్సరం వినాయక చవితి ఏ విధంగా జరుపుకుంటున్నారు ఏంటి అన్న వివరాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడైతే అంటే ఎన్నో చోట్ల ఎన్నో షాప్స్ అయితే పెట్టు ఉన్నారు. అదే విధంగా మనం చూసుకుంటానే వస్తున్నాం, మీకు కూడా పక్కన ఫ్రేమ్ లో కనిపిస్తుంది కదా, ఎన్నో వినాయకుల విగ్రహాలు అనేవి సేల్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ సంవత్సరం ఎలా ఉంది ఏంటి అనేది మనం ముందుగానే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడైతే సెల్లర్స్ అయితే అంటే వినాయక విగ్రహాలు అమ్మే సెల్లర్స్ అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు?
అలేఖ్య.
పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం ఎలా ఉందంటారు? ఈ హడావిడంతా కానీ ట్రాఫిక్ కానీ ఏ విధంగా?
అంతా బాగుంది, అంతా హడావిడిగానే ఉంది, సేల్స్ కూడా బాగుంది, బాగుంది.
సేల్స్ కూడా బాగుంది.
ఆ.
ఓకే, సో మామూలుగా అయితే ఎంతో మంది చెప్తూ ఉంటారు మట్టి విగ్రహాలు చాలా మంచిది నేచర్ కి అని. ఇప్పుడు మీరైతే చూస్తే మట్టి విగ్రహాలే అమ్ముతూ ఉన్నారు, నేచర్ కి కూడా ఎంత హెల్ప్ చేస్తూ ఉన్నారు. అందరు కూడా ఏమని తీసుకుంటున్నారు బొమ్మలు?
మట్టి విగ్రహాలే వాడడం మంచిదని చెప్పి మట్టి విగ్రహాలే అందరు కొంటున్నారు.
అందరు కొనుక్కుంటారు.
అందరు కొంటున్నారు.
సో మీకు ఎలా ఉంది ఈ సంవత్సరం? బాగా జరుగుతుంది కదా వ్యాపారం?
బాగా జరుగుతుంది, అంతా హ్యాపీగా ఉంది మేడం, హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉన్నారు. ఓకే, సో చూస్తున్నారు కదండి, వాళ్ళైతే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉన్నారని అయితే చెప్పేస్తూ ఉన్నారు. సో ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కావలి అయితే వినాయక చవితి సందర్భంగా కలకళలాడిపోతుందని మనం చెప్పుకోవచ్చు. సో వినాయకుడికి కొన్ని పదార్థాలు అంటే చాలా ఇష్టం అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో ఆ వస్తువులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చూడండి, ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయి ఇక్కడ. వీటిల్లో కొన్ని పేర్లు అయితే నాకు తెలియదు, కానీ మీ అందరికీ తెలుసు కదా. సో మీ అందరికీ వీటి పేర్లన్నీ కానీ తెలిస్తే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. అలాగే మనం ఈ రోజు చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద వినాయకుల దగ్గర నుంచి చిన్న చిన్న వినాయకుల దగ్గర వరకు కూడా అంతా కావాలంతా కూడా మొత్తం కిక్కిరిసిపోయింది అనమాట. మనం మొన్న చూసుకున్నట్లయితే మనం మొత్తం కూడా అంటే కావలిలో ఎలాంటి వినాయకులు అమ్ముతున్నారు ఏంటనేది అది కూడా వీడియో చూసి ఎవరైనా కానీ చూడకపోతే అది కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, ఎలాంటి వినాయకులు తయారు చేశారు కావాలా అని చెప్పి. సో ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఇలాంటి చిన్న వినాయకుల దగ్గర నుంచి పెద్ద వినాయకుల దగ్గర వరకు కూడా ఇక్కడైతే కావలిలో సేల్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది మీడియం సైజు వినాయకుడు అన్నమాట.
ఈ మీడియం సైజ్ వినాయకుని ఎక్కువగా మనకి షాప్స్ లో అంటే బట్టల షాప్స్ లో అలాగా, లేకపోతే ఎవరైనా బ- పెద్ద పెద్ద వాళ్ళు అట్లా అయితే పెట్టుకుంటూ ఉంటారు. లేకపోతే ఎవరైనా ఇష్టంగా ఉండాలంటే చిన్న చిన్న, అంటే మా చిన్నప్పుడు అయితే మేము ఎలా చేసేవాళ్ళం అంటే మొత్తం నలుగురు ఐదు పిల్లలను కలిసి ఒక దగ్గర పెట్టుకొని ఆ వినాయకుని పూజ చేసుకొని మొత్తం మేమే చేసుకునే వాళ్ళం అన్నమాట. అదే విధంగా ఈ రోజు ఇక్కడ ఇలాంటి విగ్రహాలు అయితే ఆ- ఆ విధంగా అయితే కొంచెం కోలాహలంగా ఉండేదానికి ఉపయోగపడతాయని చెప్పి చెప్పుకోవచ్చు. అదే విధంగా పూజలు అందుకునే అంటే ప్రతి ఇళ్లలో పూజలు అందుకునే గణపతులు అయితే ఇక్కడ ఉన్నారనమాట. సో ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే ఎంతో కలర్ఫుల్ గా అయితే వినాయకులు అయితే ఇక్కడ తయారు చేయడం జరిగింది. అంటే ఆ, ఆ ఫేస్ చూస్తే మనకి అంత ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద వినాయకుల దగ్గర నుంచి ఎంతో బుజ్జి బుజ్జి వినాయకుల వరకు కూడా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎంతో క్యూట్ గా ఉన్నారనమాట వినాయకులు అయితే ఇక్కడ చూసేదానికి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అంటే మట్టి వినాయకుల దగ్గర నుంచి మా మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు అంటే ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే ముఖ్యంగా అయితే మట్టి గణపతిని పూజిద్దామా అని చెప్పి ఆ, మనకి అయితే ఒక నినాదం అయితే ఉంది కదండి. అందరూ కూడా ఆ నినాదాన్ని అయితే పాటిస్తూ ఉన్నారు. సో ఎ- ఎక్కువ మంది ఎవరైతే అంటే కలర్ కలర్ గా ఎవరైతే కావాలి అనుకుంటారో వాళ్ళందరికీ కూడా అవైలబుల్ గా ఇక్కడైతే వినాయకులు అన్ని కూడా అమ్మడం జరుగుతూ ఉంది మన కావల్లో. అది కూడా పార్వతమ్మ ట్రంక్ రోడ్ దగ్గర అయితే ఇవన్నీ కూడా అమ్మడం జరుగుతూ ఉంది అనమాట. సో మనం వరుసగా చూసుకుంటూ వెళ్తే ఇప్పుడు దాకా కూడా మనం వినాయకుడికి కావాల్సిన అంటే పదార్థాలు అన్ని కూడా చూసాం కదా. సో వినాయకుడికి ముఖ్యంగా అవసరమైంది ఏంటి అంటే గొడుగు అన్నమాట. గొడుగు అనేది ఒక మెయిన్ పిల్లర్ లాగా నిలుస్తూ ఉంటుంది వినాయకుడి అలంకారంలో. సో ఆ అలంకారానికి సంబంధించిన గొడుగులన్నీ కూడా ఈ విధంగా అయితే ప్లేస్ చేసేస్తున్నారు. ఎంత క్యూట్ గా ఉన్నాయి అయితే ఇవైతే చూడడానికి. సో అదే విధంగా ఈ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఎంత బాగున్నాయి అన్నమాట. వెరైటీ వెరైటీ ఆఫ్ గొడుగులు అన్నమాట ఇక్కడ. సో ఇది చూసారా, చిన్నప్పుడు ఇదంటే నాకు చాలా ఫేవరెట్. వినాయక చవితి అయిపోయినా కానీ ఇదైతే నేను తీసుకొని ఆడుకునేదాన్ని అనమాట. ఎంతో అంటే చాలా మెమరీస్ ఉంటాయి ఇలాంటి గొడుగులతోటి చిన్న పిల్లలందరికీ కూడా. సో మీకు కూడా మెమరీ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నెమలీకలు కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. ఒకసారి నెమలీకలు ఇస్తారా? ఇక్కడ నెమలీకలు కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. ఈ నెమలీకలతోటి అయితే మేము వినాయక చవితి అయిపోయినా కానీ ఇవి పుస్తకాల్లో పెట్టుకొని ఆ, అంటే చాలా ఆడుకునే వాళ్ళం వీటితో అయితే. ఎంతో బాగుంటాయి అన్నమాట. ఇవి అలంకారానికి కూడా ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. సో సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇంకా మనం చూద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ మనం చూద్దాము. ఇక్కడ కూడా వెరైటీ టైప్స్ ఆఫ్ గొడుగులు అంటే అక్కడ ఒక వెరైటీ, ఇక్కడ ఒక వెరైటీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఇంకొక వెరైటీ అన్నమాట ఇది. సో ఈ విధంగా ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఈ బాబుని అడిగి తెలుసుకుందాం. చ- అమ్మ, నీ పేరేంటన్నా?
నా పేరు చరణ్.
సో ప్ర- పోయిన సంవత్సరం అమ్మారా, ఈ సంవత్సరమే ఫస్ట్ అమ్ముతున్నారా?
పోయిన సంవత్సరం కూడా అమ్మాము మేము.
సంవత్సరం అమ్మారు.
అమ్మాం.
సో పోయిన సంవత్సరం మీద ముందు రోజు నుంచే ఈ చాలా రష్ అనేది కనిపిస్తుంది కదా, బాగా జరుగుతుందా వ్యాపారం మీకు?
జరుగుతుంది జరుగుతుంది వ్యాపారం బాగా.
బాగా జరుగుతుందా? బాగా జరుగుతుంది. సో హ్యాపీయా మీరు?
హ్యాపీ హ్యాపీ అండి.
హ్యాపీగా ఉన్నారు. సో ప్రతి ఒక్కరి నోట అదే మాట అయితే నడుస్తూ ఉందంటే, సో దీన్ని బట్టి మనకి అర్థమైపోతుంది వినాయక చవితి అనేది ఈ సంవత్సరం ఏ రేంజ్ లో జరుగుతుంది ఏంటి అనేది మనందరికీ కూడా అర్థమైపోతుంది. సో వినాయక చవితి అన్నాక తోరణాలు అయితే కంపల్సరీ కదండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా తోరణాలు అయితే వెరైటీ వెరైటీ ఆఫ్ తోరణాలు అనేవి ఉన్నాయన్నమాట. నార్మల్ గా ఎక్కువ మంది షాప్స్ లో తీసుకుంటూ ఉంటారు. షాప్స్ లో కూడా లేనటువంటి వెరైటీలు అయితే ఇక్కడ మన కావలి ట్రంక్ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవైతే అంటే ప్లాస్టిక్ మామిడాకు తోరణాలాగా, అంటే ప్రతి ఆకుకి ఒక ఆ దేవత దేవుణ్ణి అయితే ఇచ్చేసారనమాట. అదే విధంగా క్లాత్ తో ఇష్టపడేవాడు ఈ విధంగా క్లాత్ తో కూడా ఈ విధంగా తోరణాలు అయితే చేయడం జరిగింది. సో మాలలు అన్నమాట. సో మల్లెపూలు నిజంగానే మల్లెపూల అన్నట్టుగా కూడా ఇక్కడైతే రియలిస్టిక్ గా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో వీళ్ళందరూ కూడా ఎంత కష్టపడుతూ ఉంటారు ఈ వినాయక చవితి కోసం. అంటే ఈ వినాయక చవితి ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వ్యాపారం చేసుకుందాం అని చెప్పి మొత్తం సంవత్సరం అంతా కూడా కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులతోటి ఇవన్నీ కూడా తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని సేల్ చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అదే విధంగా ఎన్నో రకాల గొడుగులు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఈ సంవత్సరం వినాయక చవితి అనేది ఎంతో అంగరంగ వైభవంగా అనేది జరుగుతూ ఉంది. సో అందరికీ కూడా మా తరపున శుభాకాంక్షలు అనేది ఎప్పుడో తెలియజేశాము. అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతో ఆనందంగా ఉందన్నమాట నాకు. ఈ రోడ్లన్నీ కూడా ఇంత కిక్కిరిసినట్టుగా ఈ సంవత్సరం వినాయక చవితి అనేది ఎంతో భారీ ఎత్తున జరగబోతుందని అని చెప్పి ముందుగానే మనకి సూచనలు వస్తున్నాయి కాబట్టి నాకైతే ఎంతో హ్యాపీగా అయితే ఉంది. సో కొంతమంది కస్టమర్స్ అయితే మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా వాళ్ళు ఏ విధంగా వినాయక చవితి జరుపుకుంటారు ఏందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
మణికంఠ మేడం.
వినాయకుడిని తీసుకోవడానికి వచ్చారా మీరు?
అవును మేడం.
సార్ పోయిన సంవత్సరం వినాయక చవితి ఎలా జరుపుకున్నారు, ఈ సంవత్సరం వినాయక చవితి ఏ విధంగా జరుపుకోబోతున్నారు?
పోయినసారి బాగా చేసుకున్నాం మేడం. ఈసారి కూడా మనకి బొమ్మలు చాలా రకాలు వచ్చున్నాయి, చాలా మంచిగా ఉంది. అదే చూద్దాం, తీసుకుందాం, మంచి బొమ్మ తీసుకుందాం అని వచ్చాను మేడం.
అంటే కావల్లో ఎప్పుడూ లేనట్టు విధంగా, అంటే మామూలుగా వినాయక చవితి అంటే జరుపుకుంటుంటారు, ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటుంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎన్నో విగ్రహాలు మొత్తం రోడ్డు సైడ్ ఎటు చూసినా కానీ విగ్రహాలు అమ్ముతూనే ఉన్నారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
మేడం లోకల్ తయారీ ఎక్కువ మేడం, మనకి తయారీ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, లోకల్ తయారీ ఎక్కువ. బయట నుంచి వచ్చే బొమ్మల కంటే లోకల్ తయారీకి డిమాండ్ ఎక్కువ ఉంది మనకి. బయట రకాలు ఎన్ని వచ్చినా సరే మన లోకల్ అలవాటు అయిపోయి లోకల్ బొమ్మలు డిమాండ్ ఎక్కువ ఉంది. వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎక్కువ లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ, ఆ, చుట్టుపక్కల వాళ్ళంతా.
ఓకే, సో మీరైతే ఈ రోజు వచ్చేసారు కదా కొనడానికి, ఏ బొమ్మ తీసుకుంటున్నారు?
మేడం చూడాలి మేడం, చూసి మంచి బొమ్మ తీసుకోవాలి, ఆ, తీసుకోపోవాలి.
ఇప్పుడు ఎక్కువగా మట్టి బొమ్మలను ఎక్కువ పూజిద్దామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు కదా.
అవును ఇప్పుడు అంతా అవును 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 మేడం, మట్టి బొమ్మ తీసుకోవాలంటున్నారు అందరూ. కానీ కలర్ఫుల్ ఉంటుంది కదా ఈ పిండి బొమ్మ, అందుకని దీనికి అట్రాక్ట్ అవుతారు మనుషులు. అది ఉమ్, అది మేడం.
ఓకే, సో రెండు మంచిదేనంటారా?
రెండు మంచివి అంటే మట్టి బొమ్మ తీసుకోవడం బెటర్ మేడం.
ఓకే,
ఆ, అది ఏదైనా మనకి మంచిది మట్టి బొమ్మ.
ఈ సంవత్సరం ఎలా చేసుకోబోతున్నారు సార్ వినాయక చవితి మీరు?
ఉమ్, ప్రతి సంవత్సరం మంచిగా చేసుకుంటాం మేడం. ఉమ్, అంతే.
ఓకే. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, అంటే వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉందో వాళ్ళు చెప్పే విధానంలోనే అర్థమైపోతుంది. మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరేంటి?
శ్రీలక్ష్మి.
ఈ సంవత్సరం వినాయక చవితి ఎలా చేసుకోబోతున్నారు మీరు?
ప్రతి సంవత్సరం కన్నా ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది, బాగా చేసుకుంటాము.
ఓకే, బాగా చేసుకుంటారు. ఓకే, వినాయక చవితి అంటే మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా ఎన్నో పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా, మీరేమేం చేస్తుంటారు నార్మల్ గా?
ఎక్కువ ఉండరాలు ఎక్కువ చేస్తాం, దేవుడికాయ అంటే ఇష్టం కాబట్టి లడ్డు, పులిహోర.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఎక్కువ ట్రాఫిక్ ఉంది కదా, అంటే దీన్ని బట్టి అర్థమైపోతుంది ఏ రకంగా వ్యాపారాలు జరుగుతున్నాయి ఏంటి అనేది. మీరేమనుకుంటున్నారు దీని మీద?
దేవుడు ప్రతి సంవత్సరం కన్నా ప్రతి సంవత్సరం పెంచుతూనే ఉంటారు వ్యాపారం. వాళ్ళు ఎప్పుడు చల్లగా ఉండాలని ఆయన పండుగ ఎప్పుడు మంచిగా జరుగుతుంది.
సో మా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తారా?
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
So thank you so much madam. So చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం వినాయక చవితి అనేది అంబరాన్ని అంటుపోతుంది అని చెప్పి మన CMD NEWS బృందం నుంచి ముందుగా ఏ డౌట్ లేకుండా అయితే చెప్పేయచ్చు. సో మీ అందరికీ కూడా మా CMD NEWS బృందం నుంచి అయితే ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు. కెమెరామ్యాన్ సూర్య తోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్ దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.